Hello friends, welcome to my channel. ఈరోజు మా చిన్ని గార్డెన్లో మరొక harvest అయితే చూసేద్దాం రండి. ఇది చూసారా, పుదీనా అండి. అంత గ్రీన్గా పెరిగిందో, బాగా పెరిగింది. దీన్ని అయితే harvest చేయడం లేదు, వనగంటి కూర harvest చేస్తున్నానండి. చూసారా ఇది ఎంత బాగా పెరిగిందో. అదేంటోనండి, సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి ఇది బాగా పెరుగుతుంది. 1 వీక్ ఒకసారి harvest కి వస్తుంది. అంటే ఇది సమ్మర్లో బాగా పెరుగుతుంది అనుకుంటా, నాకు కూడా తెలియదు, కానీ బాగా పెరుగుతుంది. దీంట్లో ఐరన్ అండ్ కాల్షియం రిచ్గా ఉంటాయంట. తినడం చాలా మంచిది కంటి చూపుకి. ఫైనల్గా ఇంత అయితే harvest కి వచ్చిందండి. దీన్ని నేను కర్రీ ప్రిపేర్ చేస్తా, టమాటో పనగంటి కూర కర్రీ. నెక్స్ట్ అయితే చామంతి పూలు harvest చేద్దామండి. చామంతి పూలు కూడా బాగా వచ్చాయి, వైట్ చామంతి. యాక్చువల్గా సమ్మర్ స్టార్ట్ అయ్యాక చామంతి పూలు కాయడం ఆగిపోతుంది, కానీ కాసినాయి, పర్లేదు బాగా కాసినాయి. మా గార్డెన్లో పూల మొక్కల కంటే ఎక్కువ వెజిటేబుల్సే ఉంటాయండి. అంటే నేను వెజిటేబుల్సే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను, పువ్వులు తక్కువ. చామంతులు తప్ప మిగతా ఏ పువ్వులు లేవండి, చామంతులు ఒకటే ఉన్నాయి. నెక్స్ట్ టమాటా harvest చేద్దాం. టమాటా harvest ఎప్పుడు చేద్దామన్నా సరే అన్ని కాయలు ఒకేసారి ముగ్గవండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముగ్గుతాయి. ఈసారి అయితే పర్లేదు, ఈసారి ఉన్నాయి ఎక్కువ, ఒక హాఫ్ కేజీ కాయలు ఉన్నాయి. అందుకే ఈసారి వీడియో తీసి harvest చేయాలని చేశాను అనమాట. బాగా వచ్చాయండి టమాటాలు. ఎప్పుడైనా సరే మా గార్డెన్లో బాగా కాస్తాయి. నేను ఎంత చిన్న గ్రో బ్యాగ్లో పెట్టినా సరే అవి మాత్రం నాకు బాగా రిజల్ట్స్ ఇస్తాయి టమాటోస్ మాత్రం. మిగతా వెజిటేబుల్స్ ఎలా ఉన్నా సరే టమాటాస్ మాత్రం నాకు బాగా రిజల్ట్స్ ఇస్తాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి harvest చూద్దామండి. చూసారా, ఇది మొక్క చిన్నది, కాయలు మాత్రం ఎక్కువ. చూసారా ఎన్ని కాయలు కాసినాయో, చాలా బాగా కాసాయండి. ఒక పావు కిలో వచ్చి ఉంటాయి మొత్తం టోటల్. 2 plants పావు కిలో కాయలు. అంటే ఈ మొక్కకే బాగా ఎక్కువ అండి, ఇంకో మొక్కకు తక్కువ. ఫైనల్గా ఇదండి మా చిన్ని గార్డెన్లో చిన్ని harvest. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.